ప్రజల కళ్ల ముందు నిలిచినటువంటి సంఘటన అధ్యక్ష. రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి ఈ రాజకీయ ప్రేరేపిత హింసలో హత్య గావించబడితే ఆయన తన కుటుంబ సభ్యుడిని కోల్పోయినట్టుగా అక్కడికి వెళ్లడంతో పాటు కుటుంబానికి ఆర్థికంగా సహాయాన్ని చేయడం, దాంతో పాటు ఆ కుటుంబానికి ఆ రోజు ఒక మాట చెప్పారు అధ్యక్ష, భవిష్యత్తులో ప్రభుత్వం వస్తే మీ కుటుంబానికి మేము ఆదుకుంటామనేటువంటి చెప్పడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా అధ్యక్ష తర్వాత సంఘటనలన్నీ మనం చూసాం అధ్యక్ష. ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రజల్లో మా తిరుగుబాటు రావడం, గత ప్రభుత్వాన్ని మార్చడం, తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటైనటువంటి మొదటి రోజుల్లోనే తొలి 5 సంతకాలతో ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, మన ప్రస్తుత హెచ్ఆర్డి మినిస్టర్ గారు nara lokesh గారు ఈ విషయం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను పెట్టారు అధ్యక్ష. అనేక సార్లు అటు కేబినెట్ లోను వివిధ వేదికల్లోనూ ఆయన తోట చంద్రయ్య గారి కుటుంబాన్ని మనం కాపాడాలి, ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని రాష్ట్ర ప్రజల్లో మనం కల్పించాలి, వారి కుమారుడికి మనం ఉద్యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది పట్టుబట్టి దాన్ని కంటిన్యూస్ గా ఫాలో అప్ చేసినటువంటి ఘనత ఈ రోజు nara lokesh గారికి దక్కుతుందనేటువంటిది ఈ వేదిక ద్వారా నేను చెప్పదలుచుకున్నా అధ్యక్ష.